చనిపోయింది. అప్పుడు ఏం చేయాలో మన టీం అక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు వెయిట్ చేయండి, చేద్దామని చెప్పారు. ఎంత వచ్చినామంటే ఆయన చెప్పారు, సార్ ఒక 2 అవర్స్ దొరికినా కూడా పర్వాలేదు, మా పోర్షన్ తీసుకొని మిగతా మనం మ్యాచ్ చేసుకోవచ్చు, ఒక బాడీ డబుల్ పెట్టేసి మనం చేయొచ్చు చెప్పారు. అంత dedicated to this Captain Vijayakanth ఈ ఫిలిం. ఆ తర్వాత ఏమైందంటే ఆయన ఒళ్ళు పాడిపోయి ఆయన ఫైనల్గా ఆయన పోయారు. ఆ పోయినప్పుడు మేము వెళ్ళి మా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఏ మూలమో మనం చేసుకోవచ్చా అంత ఇల్లు. అది ఒక 2 మంత్ తర్వాత, ఎందుకంటే ఆయన చచ్చినప్పుడు వెంటనే వెళ్ళి మనం ఎవరు ఎలా అడగాలి, 1 మంత్ తర్వాత వెళ్ళి మేము రిక్వెస్ట్ చేసాము. ఆ తర్వాత అన్ని చేసిన తర్వాత సార్ ఇది చేయవచ్చని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, లేదండి, మేమే ఆయన ఏ టెక్నాలజీ వల్ల మేము పెద్దగా చేయాలని అనుకుంటున్నాము, ఇప్పుడు సడన్గా ఒక చిన్న క్యారెక్టర్, ఇది ఒక ట్రిబ్యూట్ క్యారెక్టర్ వద్దు అని చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలని వచ్చినప్పుడు ఇప్పుడే మాకు రియాలిటీ వస్తుంది, అబ్బా ఇంత దూరం వెయిట్ చేసి ఫిల్మ్ రెడీ చేసి ఆయన ఒక మంచి మనిషి కోసం వెయిట్ చేస్తున్నామని అప్పుడు చేసినప్పుడు అప్పుడు సత్యరాజు గారు వెళ్ళాము. సత్యరాజు గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే, సార్ ఆయన వస్తున్నారంటే మనం ఫుల్ ఫిల్మ్లో ఆయన అయితే పెట్టేస్తాము, ఎందుకంటే ఆ క్యారెక్టర్కి స్కోప్ ఉంది అలా చెప్పి ఆయన ఫుల్ క్యారెక్టర్గా ఈ ఫిల్మ్లో ఆయన ట్రావెల్ చేశారు.